ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం జూపూడి వద్ద జేఈ కషర్లో చిక్కుకున్న వర్కర్స్ తమను కాపాడాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. మధ్యాహ్నం నుంచి తిండి తిప్పలు లేక సాయం కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. వెంటనే అధికారులు స్పందించాలని, తమను ఆదుకోవాలని బాధితులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇబ్రహీంపట్నం జూపూడి కదలంకి వెళ్ళే దారండి మాది. మేము నీళ్ళల్లో ఇరుక్కున్నామండి.
తినడానికి తిండి లేదు.
తినడానికి తిండి లేదండి. మధ్యాహ్నం నుంచి మా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇలా మేము ఇరుక్కుపోయామండి. మమ్మల్ని కొంచెం మీరు ఆదుకోవాల్సిందిగా ప్ర కోరుతున్నామండి. ఇబ్రహీంపట్నం జూపూడి కదలంకి వెళ్ళే దారండి మాది. మేము నీళ్ళల్లో ఇరుక్కున్నామండి.
తినడానికి తిండి లేదు.
తినడానికి తిండి లేదండి. మధ్యాహ్నం నుంచి మా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇలా మేము ఇరుక్కుపోయామండి. మమ్మల్ని కొంచెం మీరు ఆదుకోవాల్సిందిగా ప్ర కోరుతున్నామండి. ఇబ్రహీంపట్నం జూపూడి కదలంకి వెళ్ళే దారండి మాది. మేము నీళ్ళల్లో ఇరుక్కున్నామండి.
తినడానికి తిండి లేదు.
తినడానికి తిండి లేదండి. మధ్యాహ్నం నుంచి మా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇలా మేము ఇరుక్కుపోయామండి. మమ్మల్ని కొంచెం మీరు ఆదుకోవాల్సిందిగా ప్ర కోరుతున్నామండి.